అందరికీ నమస్కారం. మన చేతిలో మన అదృష్టం ఈ కార్యక్రమంలో చాలా విషయాలు తెలుసుకున్నాం. ఇంతకుముందు ఎన్నో భాగాల్లో చాలామందికి కొన్ని కొన్ని రేఖలు ఉంటుంటాయి. ఆ రేఖలను బట్టి ఆ చేయి చూసుకుంటే ఆ ఫలితాలు ఉన్నాయో లేవో దాని ప్రకారం తెలుస్తుంది. ఏదో ఒక భాగంలో ఎక్కడో దగ్గర ఒక్కొక్కరికి ఒక్కొక్కటి ఉంటుంది. దాన్ని ఆ భాగాల్లో ఎక్కడో దగ్గర మీకు అనుకూలమైనవి ఉంటుంటాయి. అయితే ఇప్పుడు చెంకు చేతిలో రేఖలే కాక గోలు దగ్గర ఏలు ఉన్నాయి కదా, ఈ భాగాల దగ్గర చెంకు చక్రాలు ఉంటాయి. అవి ఎన్ని ఉండాలి, ఏ విధంగా ఉంటాయి, ఎన్ని ఉంటే బాగుంటుంది అని తెలుసుకుందాం. ఇప్పుడు మొత్తం 10 ఏళ్ళని 10 చేతులు రెండు చేతులు కూడా చూడాలి. 10 ఏళ్ళు ఉన్నాం. ఒక సైడ్ చూడడం, కుడి సైడ్ చూడడం కాదు, శంకు చక్రాల మట్టుగా 10 ఏళ్ళు కూడా చూడాలి. చక్రాలు ఎన్ని ఉంటే మంచిది, మంచిగా ఉన్నది చెప్తాను. చక్రాలు ఎన్ని ఉంటే 10 ఏళ్ళలో కూడా చక్రాలు ఎన్ని ఉండాలి. ఒక చక్రం ఉంటే ఒక చక్రం ఉండాలి. ఒక చక్రం ఉంటే మంచిదే, గుర్తుంచుకోండి, రాసుకోండి. లేకపోతే ఒక చక్రం 10 ఏళ్ళలో కూడా ఒక చక్రం ఉంటే మంచిది. చక్రం అనేది ఇలాగ ఉంటుంది. అది భూతద్దంలో చూస్తే కనిపిస్తుంది. చెంకిలాగా ఉంటుంది, చక్రం ఇలాగ ఉంటుంది. చక్రాల్లో రెండు రకాలు ఉంటాయి, చెంకుల్లో రెండు రకాలు కూడా ఉంటాయి. సవ్య చక్రం, అసవ్య చక్రం అని ఉంటాయి. సవ్య శంకు, అసవ్య శంకులు కూడా ఉంటాయి. ఏదున్నా మంచిదేలండి. అయితే ఒక చక్రం 10 ఏళ్ళలో కూడా ఒక చక్రం ఉంటే దేదీప్యమానంగా బ్రహ్మాండంగా ఉంటుంది అన్నమాట. మిగతావి 9 కూడా శంకులు ఉంటాయి. అలాగున్న మంచిదే. ఇంకా 2, 1 2 రెండేళ్ళకి అది కూడా ఒక చక్రం ఉన్నది చూపుడు వేలుకుంటే ఇంకా మంచిది. వేరే దగ్గర ఎక్కడ కాకుండా ఏ ఏలుకుంటే ఏవి మంచివి కూడా ఉంటాయి. అన్నీ విడివిడిగా చెప్పాలంటే చాలా టైం తీసుకుంటుంది. అది ఒక చక్రం, రెండు చక్రాలు ఉన్నా మంచిదే. మొత్తం 10 ఏళ్ళకి చూసుకుంటే 10 చక్రాలు ఉన్నా మంచిదే. అది ఇప్పుడు ఏం చెప్పాను, ఒకటి చక్రం ఉన్నా మంచిదే, రెండు చక్రాలు ఉన్నా మంచిదే, 10 చక్రాలు ఉన్నా మంచిదే. 3, 4, 5, 6 ఇలాంటివి ఉండకూడదు. ఒకటి ఒక చక్రం కానీ, రెండు చక్రాలు కానీ, 10 ఏళ్ళకు 10 చక్రాలు కానీ అది రాసుకోండి. చక్రాలు మీకు రాస్తే తెలుస్తుంది. ఒకటి 10 ఏళ్ళలో చూసుకోవాలి, 2, 10, ఈ 3 ఉండాలి. చెంకులు అక్కడికి అయిపోయింది కదా. అది చక్రాలు ఒకటి కానీ, రెండు కానీ, 10 కానీ చాలా బాగుంటుంది అన్నమాట. ఒకటి ఉంటే ఇంకా మరి ఇంక చూడక్కర్లా, తిరగలేదు. ఏ మంచి పొజిషన్లో ఉంటాడనమాట. ఏ ఎమ్మెల్యే, ఎంపో ఇలాంటివి ఉంటుంటాయి అన్నమాట. మంచి హోదా, పలుకుబడి, గౌరవం అన్నీ ఉంటుంటాయి. రెండు ఉన్నా అంతే, 10 ఉన్నా అంతే, ఏదో ఒక మంచి పొజిషన్లోనే ఉంటారనమాట. శంకులు కూడా ఒకటి ఉండొచ్చు. ఒక శంకు, మిగతా 9 చక్రాలు ఉంటాయి. గుర్తుంచుకోండి, ఒక శంకు ఉన్నప్పుడు 9 చక్రాలు ఉంటాయి. అలాగ ఉండాలి. 1, 7, 7 శంకులు కూడా ఉండొచ్చు. ఒక శంకు ఉన్నా మంచిదే, 7 శంకులు ఉన్నా మంచిదే. 7 ఉన్నప్పుడు 3 చక్రాలు ఉంటాయి, గుర్తుంచుకోండి. 9, 9 ఉన్నా మంచిదే. అది ఇది శంకులు.
1, 7, 9, 10. 10 ఏళ్ళలో కూడా ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు మిగతా ఏమైనా ఒకటి ఉన్నది కదా, 2, 3, 4, 5, 6 వరకు లేవు, అవి శంకు చక్రాలు ఉంటాయి. మిగతాయి 8, ఇవి మిగతా ఈ 1, 7, 1 కానీ 7 శంకులు కానీ, అర్థమైనట్టుగా చెప్తుంటాను. 9 శంకులు కానీ, 9 శంకులు ఉన్నప్పుడు ఏటవుతుంది, ఒక చక్రమే ఉంటుంది. లేదా మొత్తం 10 శంకులు కానీ ఈ విధంగా ఉన్నట్టు ఉంటే మంచిది. చెడుగా ఉన్నవి నేను చెప్పలేదు, చెడు బాగోదన్నమాట. 1, 2, 3, 4 శంకులు అలా వరుస మీద ఉంటే బాగోదు, అవి మంచి ఫలితాలు ఇవ్వవు. ఈ విధంగా ఉంటే మంచి ఫలితాలు ఇస్తాయి. శంకులు ఒక శంకు కానీ 10 ఏళ్ళలో 7 శంకులు కానీ 9 శంకులు కానీ 10 శంకులు కానీ ఉండాలి. చక్రాలు కూడా 1 కానీ 2 కానీ 10 కానీ గుర్తించుకొని రాసుకోండి. ఇవి ఉండి చూసుకోండి. ఇప్పటికిప్పుడే చూడడానికి అవ్వదు. మీరు భూతద్దం పెట్టి చూసుకుంటే చెంకు ఏదో చక్రం ఏదో తెలుసుకొని చూసుకుంటే ఈ విధంగా ఉన్నట్టుగా ఉంటే మంచిదన్నమాట. ఆ జాతకునికి మంచి ఫలితాలు ఇస్తుంటాయి. ఒక చక్రం కానీ రెండు చక్రాలు కానీ 10 చక్రాలు కానీ, అలాగే ఒక శంకు కానీ 7 శంకులు కానీ 9 శంకులు కానీ 10 శంకులు కానీ గుర్తుంచుకోండి. అందరికీ నమస్కారం. వేరే భాగంలో ఇంకో విషయం గురించి తెలుసుకుందాం. ఇదంతా మీ అనుభవం, మీ అవగాహన గురించి నేను చెప్తున్నాను. అన్నీ అందులో ఉన్న మంచివే చెప్తున్నాను, చెడు చెప్పడం లేదు. చెడు గుర్తులు కూడా అనేకం ఉంటాయి చేతిలో, అవి ఇంకో దాని గురించి ఇంకోసారి చెప్పుకోవచ్చు. చెడు గుర్తులు కూడా ఉంటాయి. గుర్తుల రేఖలే కాక గుర్తులు అనేకమైన రకాల రకాల గుర్తులు ఉంటాయి. త్రిభుజము, చతుర్భుజము ఇలాగనమాట. అవి కూడా మంచి ఫలితాలు ఇస్తుంటాయి. ఈ చెంకులు కూడా మంచి ఫలితాలు ఇస్తుంటాయి. అందరికీ నమస్కారం. లెంత్ పెరిగిపోతుంది. ఉంటాను. ఇంకో భాగంలో ఇంకో విషయం గురించి తెలుసుకుందాం. ఇదేదో డబ్బుల కోసం లేకపోతే మీ జాతకాలు మీరు ఫోన్లు చేసి చెప్పి మాకు మీ ఎంత కట్టండి అంత కట్టండి అనేసి ఇలాంటివి ఏవో మా అందరిలాగా చేయవలసింది కాదు. నేను అందరికీ తెలిసినట్టుగా తెలుసుకోవాలనే ఉద్దేశం మీద కొన్ని చెడు రేఖలు కూడా ఉంటాయి. అవి చూసి ఏదో తొందరపడి, గాబరపడి ఏదో వేరే వేరేవి చేయడం ఇలాంటివి ఉంటాయి కదా. మంచిగా తెలుసుకోవడానికి నేను చెప్తున్నాను. రేఖలు, ఈ రేఖలు కూడా మారుతుంటాయి కూడాను. రేఖలు మనకి 10 సంవత్సరాలకు ఒకసారి మారుతుంటాయి. పెద్ద రేఖలు మనం చేసుకున్న మంచి పనులు బట్టి మారుతుంటాయి. చెడు పనులు బట్టి చెడుగా మారుతాయి. మంచి పనులు చేస్తే మంచిగా మారుతాయి. అది మట్టు గుర్తుంచండి. ఎప్పుడు ఒకలాగా ఉండవు, రేఖలు కూడా మారుతుంటాయి. రేఖలు మారుతున్న బట్టి కూడా జాతకాలు కూడా మారుతుంటాయి. ఇప్పుడు చెప్పింది 10 సంవత్సరాల తర్వాత వరకు ఉంటుంది, 15 వరకు ఉంటుంది అని అనుకోకండి. ఇప్పుడు చెప్పింది 10 సంవత్సరాల వరకే. 10 సంవత్సరాలు అయిన తర్వాత ఆటోమేటిక్గా మారిపోతుంది మీ నడవడికను బట్టి. అందరికీ నమస్కారం, ఉంటాను. వేరే భాగంలో ఇంకో విషయం గురించి తెలుసుకుందాం. చాలా రోజులు అయిపోయింది వీడియో పెట్టి. వేరే వేరే వీడియోలు కూడా పెడుతుంటాను, రకరకాల వీడియోలు పెడుతాను. ఇది ఒక్క హస్త సాముద్రికే కాదు, ఇందులో అన్నీ పెడుతుంటాను. ఇది ఏమి వచ్చేసింది లేదు, పోయింది లేదు, కానీ సరదాగా పెట్టుకుంటాను అనమాట. వచ్చినవన్నీ ఏముంటే అది పెట్టుకుంటుంటాను. మీరు ఇష్టం ఉన్న వాళ్ళు చూస్తే చూడవచ్చును, లేకపోతే మానేయవచ్చు, మీ ఇష్టం. కానీ నేను పెట్టడం మట్టు పెట్టుకుంటుంటాను.